ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదవ తేదీన గోచార ఫలితాలు కనుక ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఒక విధంగా ఈరోజు చాలా శుభకరమైన దినంగా, మీకు అదృష్టం కొని తెచ్చే విధ అదృష్టాన్ని తెచ్చే దినంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పని చేస్తున్నా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఇతర మార్గాల నుంచి కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. అంటే ఇతరత్ర కొంతమంది ఉద్యోగాలు, వ్యాపారాలు కాకుండా మళ్ళీ సైడ్ కూడా బిజినెస్లు చేస్తూ ఉంటారు. వాటి నుంచి కూడా వీళ్ళకి ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అసలు ఏ పని చేయని వాళ్ళకి కూడా ఈరోజు ఖచ్చితంగా కూడా మీ అవసరాలు, అలాగే మీ యొక్క ఆర్థిక అవసరాలకు అను అనుగుణంగా ఆ సమయానికి మీకు డబ్బు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు ఈ రోజున మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసేవాళ్ళు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్లో పనిచేసేవాళ్ళు, వ్యవసాయ రంగం మీద ఆధారపడి పనిచేసే వాళ్ళకి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం బాగా పెరగటం వల్ల మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకి ఖచ్చితంగా మీ యొక్క ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయి. అంటే అదనపు బాధ్యతలు, మిమ్మల్ని నమ్మకం పెట్టి మీ యాజమాన్యాలు మీకు అదనపు బాధ్యతలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికంగా మీరు ఎంతగానో సంతోషిస్తారో, మానసికంగా మీరు ఎంతగానో ఆనందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ పరపతి పెరుగుతుంది, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మానసికమైన బలం పెరగటం వల్ల అలాగే మానసికమైన దృఢత్వం పెరగడం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం పెరగటం వల్ల, ఈ ఆదాయం పెరగటం వల్ల ఖచ్చితంగా మీ స్థిరాస్తుల్ని పెంపొందించుకునే ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. ఆ ప్రయత్నాలు కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మంచి మంచి ఫ్రెండ్స్తో, పెద్దవాళ్ళతో కలవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే బంధువులతో కలవడానికి అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వస్తువుల్ని ధరించి చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారు. మానసికమైన సంతోషం ఎక్కువ అవుతుంది, మానసికమైన ఆనందం ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే మానసికంగా ఆనందంగా ఉన్నారో మరింత మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత పట్టుదలతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ బంధువులతో కూడా మీ యొక్క సత్సంబంధాలు, మీ బంధువులతో కూడా మీ రిలేషన్స్ బలపడడానికి, వాళ్ళతో అభి మీ అభిప్రాయాలు, మీ యొక్క ఆలోచనలను పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పిల్లల కోసం ఎదురు చూసేవాళ్ళు, ఈ పిల్లల కోసం ఎదురు చూసేవాళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ రోజున మీకు కన్సీవ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే పిల్లలు పుట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు మరింత హ్యాపీగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా మీరు ఈ రోజున ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మరింత ఉత్సాహంగా చేస్తారు, మరింత ఆనందంగా చేస్తారు. ఎప్పుడైతే ఉత్సాహంగా మీ కార్యక్రమాలు చేస్తారో వెంటనే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అదేవిధంగా విజయవంతం అవుతాయి, అదేవిధంగా అవి సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది, కృషికి తగిన ఫలితం దక్కుతుంది. దానివల్ల మీ ఆదాయం పెరగడమే కాదు, మీకు ఖచ్చితంగా కూడా కొత్త కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త బాధ్యతలు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా మరొక ఉద్యోగం కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రోజున మీరు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సులువుగా ఈ రోజున పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు ఇష్ట సిద్ధి కలుగుతుంది. మీరు ఏ కార్యక్రమాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారో, ఏ కార్యక్రమాల పట్ల మీరు ఇష్టాన్ని చూపిస్తున్నారో అవన్నీ కూడా ఈ రోజున మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఖచ్చితంగా తోటి ఉద్యోగులు, తోటి వ్యాపారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి. చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఈ రోజున గడవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున విద్యార్థులకి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. చదివిన చదువుకి తగిన వాళ్ళకి చదివిన చదువుకి తగిన మార్కులుగా మార్కులు రావటం వల్ల అలాగే మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా వాళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున స్త్రీలకు కూడా ఆర్థిక పరంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలుగా కూడా స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. శివాలయంలో శివునికి శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.